నమస్కారం. ఈరోజు జాతీయత దినోత్సవం, జాతీయ యువ జనతా దినోత్సవం అన్నట్టుగానే ఆ వివేక వాణి విశ్వబాణి వినిపించినటువంటి విశిష్టత అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, విశ్వతేజోకీర్తి వివేకవాణి స్ఫూర్తి, భారతీయత విజ్ఞానం, ధర్మ సంస్కృతి, జాతి ఔన్నత్యం, విశ్వభావనా సంస్కారం, ఉపనిషత్ తాత్వికతల ఆ వేదాంతం అంతా వినిపించినది అది వివేకవాణి. వేదనాదాల కళా సౌరభాలు, దేశ సంప్రదాయ విశిష్టతలను విశ్వవేదికపై వివేకవాణిగా హైందవ శంఖారావంగా నినదించిన అందరినీ విస్మయపరిచినటువంటి ఒక వివేకవాణి అది. ఈ జాతీయ యువతా దినోత్సవంగా మనకి వివేకానందుడి యొక్క జయంతిని జరపడం చాలా ముదాహం. దేశాన్ని విశ్వగురువుగా నిలిపిన విశిష్టుడు వివేకానందుడు. నేనొక సామాన్య సాధుత్వ మనిషిని, మహాత్ముడను కాదు, నేను పేదను, నిరుపేదల్ని ప్రేమిస్తాను అంటూ కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు దేశీయ తత్వాన్ని, హైందవ ధర్మ విశేషాల్ని తెలియజేసిన వివేకస్వామి పూర్వనామం నరేంద్రుడు. నరేంద్రుల్లోంచి ఒక వివేకానందుణ్ణి ఇచ్చినటువంటి భారతీయత ఔన్నత్యం, హైందవ ఆ శిఖరం, అది మన యొక్క జాతీయత విశేషం. అందుకనే జాతీయత యువ దినోత్సవంగా జరుపుకునేటువంటి ఈ విశేషమైనటువంటి ఈ దినోత్సవం అందరికీ కూడా ఒక ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని అందించి దేశాన్ని ముందుకు నడపాలని ఆశిద్దాం. 1901 మేలో బేలూరు మఠానికి వచ్చినప్పుడు, అప్పుడే కాదు విదేశమంతా కూడా, ఆ విదేశీ గడ్డమే కూడా చికాగో సర్వమత సమ్మేళనంలో విశ్వభావన సంప్రదాయతల సంస్కారశీలాన్ని ప్రకటించిన గొప్ప ఉపన్యాస వక్త, ఎప్పటికీ చారిత్రాత్మక విశేషమే అని చెప్పచ్చు ఆ సర్వమానవ సందేశం. ప్రియ సోదర సోదరీమణులారా అంటూ నిగర్విగా, నిరాడంబరంగా, నిష్ఠా దీక్షలతో భారతీయ తాత్వికతను, భగవద్గీత సార ఉపనిషత్తు వాక్యాలని విశేషంగా అందించినటువంటి విశిష్టుడు వివేకానందుడు. అష్టాదశ యోగ ధార్మికత, కర్మ సిద్ధాంతాల విజ్ఞతను విశ్వమంతా పంచిన జాతీయతా బాణి వివేకానంద వాణి. యువతను, మహిళలను ఉత్తేజపరిచి ఉత్తమ విలువల విశ్వభావనా వెలుగుల్ని, మానవతా మార్గ మానవతా మహత్తును చాటిన కర్మయోగి వివేకానందుడు అని చెప్పచ్చు. లెండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు ఆగకండి అంటూ విశ్వమానవతను ప్రబోధిస్తూ మానవాళిని జాగృతం చేసి ఉన్నత విలువల ఉత్తమ మార్గాల వెలుగుల్ని విశ్వపదంగా నిలిపిన వాడు వివేకానందుడు.
నరేంద్రుడల్లా వివేకానంద స్వామిగా వినుతుకెక్కినటువంటి ఆ విఖ్యాతి మన భారతీయత ఔన్నత్యాన్ని విశ్వమంతా చాటుతుంది. ముఖ్యంగా అందుకే సహృదయాభినందనలతో, శిరీష చందనాలతో జాతికి విశ్వకీర్తిగా జాతీయ యువజన దినోత్సవంగా దేశమంతా వేడుక అవుతున్న ఈ వేదికపై మనం ఆ విశ్వమానవ సందేశాన్ని నినదించాలి. విశ్వమంత భారతీయతా విలువల ఆ తేజోపతాకాన్ని, త్యాగయోగాల జాతీయతా భావన ఆ రాగలహరిని వివేకానంద లహరిగా వినిపించాలి. అదే విశ్వవాణి, వివేకవాణి. దేశభక్తిని, యువత తేజోశక్తిని, మహిళా మార్గదర్శనానికి స్వదేశీయత, స్వధర్మం మేలుకొల్పులుగా వివేకానందవాణి వినిపిస్తుంది. బలమే జీవనము, బలహీనతే మరణము. నిజమే కదా, జాతి బలమే జీవనమని, బలహీనతే మరణమన్న వివేకవాక్యం జాతి మేలుకు హైందవ శంఖారావమే. జనజీవన జాతి భవితకు దేదీప్య వెలుగుల ఆ యువతకు విలువల క్రాంతులై విశ్వశాంతికి దివ్య మార్గపదం జాతీయత సంస్కారం చాటినటువంటి దీశాలి ప్రతిభాశీలి వివేకానంద స్వామి. తిండి దృష్టి కండపుష్టి గల పనిమంతులు పాటవ శక్తులుగా జాతి యువతంతా గుణగానాల అనురక్తులు కావాలంటారు స్వామి. సత్తువు కలిగిన ఉక్కు నరాల యువత విలాసాలకు, విద్వేషాలకు, వినాశకర ఆ మత్తులకు, విద్రోహ గమ్మత్తులకు చిత్తవకుండా భారతీయత ఓర్పు నేర్పుల ఆ ఔదార్యం చూపాలని, చాతుర్యంతో చేవగల జాతిగా విఖ్యాతులు కావాలన్నది వివేకవాణి. గుండె దిటవుతో పట్టుదల కృషిల బాటల్లో ఆదర్శాల అడుగులు వేయిస్తూ యువత జాతికి దీప్తికి స్ఫూర్తులవ్వాలంటారు వివేకానందుడు. యువత దేశ భాగ్యంగా వనరుల ఆ విశ్వమానవ సందేశాన్ని మనందరికీ అందించడం అదే విశేషం. కనుకనే యువత దేశ భాగ్యంగా, వనరుల విశిష్టులుగా, మహిళా దక్షతతోటి జాతి సౌభాగ్యానికి చాటి చెప్పాలి విశ్వమంతా. అదే వివేకానంద ప్రోత్సాహ ఉత్సాహమైనటువంటి ఆ యువవాణి. కనుకనే యువత మహిళా భవిత ఉరకలేయిస్తూ వృద్ధులు కూడా అనుభవ దిక్సూచులుగా దారిదీపాలై జాతిశక్తికి సదా స్ఫూర్తినివ్వాలన్నది తరతరాలకు అమూల్య వివేక సందేశమే. వివేక విజయ మార్గం మహనీయత మేలుకొల్పు వివేకానంద వాణిగా మనకి విశ్వమంతా వినిపిస్తుంది. వ్యక్తిత్వ వికాసం, క్రమశిక్షణలు, సమాజ సేవ ఆలోచనల ఆ సన్మార్గం ఆచరణశీలము ఎప్పటికీ కూడా సదాశయమే కదా. అందుకనే జాతి బలాలు దేశీయత మూలాలలో ఉన్నటువంటి ఆ మూల్యాలని ఎప్పటికీ కూడా వివేకానంద సందేశంగా మనం నిలుపుకోవడం మన కర్తవ్యం. ఆ కర్తవ్య ప్రబోధానికి ఈ జాతీయత యువ దినోత్సవం ఒక వేడుక కావాలి, అది వేదిక కావాలి. అటువంటి ప్రగతిశీల భారతీయత ప్రకాశానికి స్ఫూర్తినిచ్చే దార్శనిక దీప్తిగా వివేకానంద స్వామి స్ఫూర్తి నిలవాలని, సమగ్రత సమైక్యతల ఆ యువత నాయకత్వం దేశ నిర్మాణ సౌభాగ్యానికి, సమగ్రత సమైక్యతలకి, యువత నాయకత్వానికి, దేశ నిర్మాణ సౌభాగ్యానికి ఆదర్శనీయ మహిత శక్తిగా నిలవాలని ఆకాంక్షిద్దాం. అదే ఈరోజు యువ దినోత్సవం నాడు ఆ సందేశంగా ఆ మహాత్మా స్వామి వివేకానంద వివేకవాణిగా విందాం. భయం లేనివారు, ఆత్మవిశ్వాసంతో ఉన్నవారు జీవితంలో గొప్ప విజయాలు సాధించగలరంటారు స్వామి వివేకానంద. సర్వమత ఆ సమ్మేళనంలో వెళ్ళినప్పుడు చికాగోలో ఎందరో న్యూనతో మాట్లాడినా ఆ గ్రంథాలయంలో ఆ అన్ని గ్రంథాలు ఉండి, ఇదిగో చూసారా, మీ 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 ఈ మీ ఏదైతే భగవద్గీత చూడండి, అన్నిటికంటే అడుగునుంది. మా విశ్వమానవ గ్రంథాలన్నీ కూడా చాలా ఉన్నతంగా నిల్చునున్నాయి, మీ భగవద్గీత చాలా అడుగునుంది అన్నాడు అని హేళన చేస్తే దానికి సరైన సమాధానం ఇచ్చారు వివేకంగా వివేకానందుడు. ఏమన్నారు అప్పుడు? అందులో ఉన్నటువంటి ఆ భగవద్గీతని ఒక్కసారిగా బయటికి తీశారు. అన్నీ కూడా కొట్టుకుపోయి కింద పడిపోయాయి. చూసారా, అన్నిటికీ మూలం మా భగవద్గీత, ఆ ఉపనిషత్ సారమైనటువంటి సర్వవేద సారమైనటువంటి మా విశ్వదర్శనం, విశ్వరూప దర్శనం, విశ్వమానవ దర్శనం ఉన్నటువంటి భగవద్గీత ఎంత ఉన్నతమైందో అన్నిటికీ మూలంగా ఉంది కనుకనే భగవద్గీత తీస్తే మీ అన్ని గ్రంథాలు కుప్పకూలిపోయాయి అని చెప్పినటువంటి ఒక వివేకవాణి అది వివేకానంద నాదం. గీతావాక్యాల వ్యవస్థ ఆ సర్వ ఉపనిషత్ సారంగా ఉంటుంది. జాగృతిగా జనగీతిగా మనకు ఉన్నటువంటి ఆ కాలం విలువల సత్యమార్గం శిలాఫలకాలే వివేకానంద వాక్యాలుగా నిలుస్తాయి. కాశ్మీరం నుండి కన్యాకుమారి దాకా జ్ఞానజ్యోతి శిఖరమైనటువంటి ఆ వివేకానంద స్వరం ఎప్పటికీ ఆదర్శనీయం. అమృత వాక్యాల అద్భుత ధర్మ ఆ యుగానికి అఖండ కర్మయోగి వివేకానందుడు. వేదాంత తత్వ వివేకానందం తత్వచింతన ఆ ప్రయత్నాలని మనని ప్రబోధిస్తూ ఉంటుంది. ప్రయత్నం చేసి ఓడినా పర్వాలేదు, ప్రయత్నంలో మాత్రం ఓడిపోకూడదు అంటూ యువతను ప్రోత్సహించినటువంటి యువదీశాలి వివేకానందుడు. మేల్కొండి, ముందుకు సాగండి, గమ్యం చేరే వరకు ఆగకండి అంటూ ఆ నడత మార్గంలో నడిపించిన మనోధైర్య శక్తి వివేకానంద స్ఫూర్తి. రామకృష్ణ మఠం సేవా మార్గాలు ఎంత సార్థకతగా పరమార్థం పరోపకార జీవన పరమార్థాన్ని చాటుతున్నాయో అందరికీ తెలుసు కదా. వ్యర్థ మాటల్ని కట్టిపెట్టి సార్థకతకై ఆ సేవా మార్గంలో ముందుకెళ్లాలన్నది యువతకు సందేశంగా వినిపించిన వివేకవాణి ఈరోజు ఈ జాతీయత యువతా దినోత్సవం నాడు, వివేకానంద జయంతి నాడు మనం వినవలసినటువంటి ఆ విశ్వభాణి. అందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.